నమస్తే, welcome to hit TV. నేను మీ శ్యామ్. ఈరోజు మనం చంచల్గూడ జైలు దగ్గర అయితే ఉండడం జరుగుతుంది. pallavi prashanthని ఇదే జైల్లో అయితే లోపల పెట్టడం జరిగింది. దీనిపైన ఈరోజు తనకి రిమైండ్ రిమైండ్ నుంచి తనకి బెయిల్ ఇచ్చే అవకాశం ఉందని చెప్పని తెలవడం వల్ల మనం ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఇప్పుడు మనకి తెలియాల్సి ఉంది లోపల pallavi prashanth పరిస్థితి ఏంటి, తన పైన ఆమోదించిన ఈ కేసులు అయితే ఏమైతే ఉన్నాయో వాటి మీద వాదించి బెయిల్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పుడు లోపల ప్రొసీజర్ అనేది స్టార్ట్ అయ్యిందని చెప్పని చెప్పడం జరుగుతుంది. ఒక టూ త్రీ అవర్స్లో అయితే బయటికి రావచ్చు, బయటకు పంపించేస్తారని చెప్పని కూడా చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా దీనిపైన తన పైన ఏంటంటే కండిషనల్ బెయిల్ మీద మాత్రమే విడుదల చేస్తారని చెప్పని ఆ అంశం కూడా నడుస్తుంది. అయితే మనకు తెలియాల్సి ఉంది లోపల ఏం జరుగుతుందో ఏంటో పరిస్థితి అని చెప్పని. గత మూడు నాలుగు రోజుల నుంచి ప్రతి ఛానల్లో కానీ ప్రతి హాట్ టాపిక్ అయితే హైదరాబాద్లో నడిచిన విషయం అయితే pallavi prashanth విషయం. అయితే ఎందుకని ఇలా చేశారు, అంతేకాకుండా ఈ pallavi prashanth ఎవరైతే ఉన్నారో తనకు ఎటువంటి సంబంధం లేదు, నేను లోపల హండ్రెడ్ డేస్ వరకు నేను లోపల ఉన్నాను, బయటకు వచ్చేటప్పటికి ఏం జరిగిందో కూడా నాకు తెలియదు అని చెప్పని తను చెప్పడం జరిగింది. అంతేకాకుండా దీనిపైన కేసు పెట్టి లిటరలీ ఎట్లా అంటే దగ్గర దాదాపు ఆరు సెక్షన్ల మీద కేసు పెట్టడం జరిగింది. అందులో కూడా నాన్ బెయిలబుల్ కేసు ఒకటి కూడా పెట్టడం జరిగింది. ఆ నాన్ బెయిలబుల్ కేసు మీదే వీళ్ళు ప్రత్యేకంగా ఫోకస్ చేసి దానిపైన వాదించారు అనే విషయం కూడా ఇక్కడ మనకి తెలియడం జరిగింది. ఆ దానికి సంబంధించి దానిపైన మాత్రమే బెయిల్ని మంజూరు చేయడం కూడా జరుగుతుంది. అది కూడా నాన్ బెయిలబుల్ ఎట్లా అంటే కండిషనల్ బెయిల్ మీద మాత్రం ఇవ్వడం జరుగుతుంది అని చెప్పిన విషయం కూడా మనకు తెలిసింది. దీనిపైన మనం కూడా ఇంకా గమనించుకున్నట్లయితే కనుక pallavi prashanthతో పాటు వాళ్ళ తమ్ముడిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ తమ్ముడిని కూడా ఇదే జైల్లో పెట్టడం జరిగింది. వీరిద్దరినే కాకుండా మిగతా వారిపైన కూడా కేసులు పెట్టడం జరిగింది. దాదాపు దాదాపు పోలీసులు ఎనిమిది మంది తొమ్మిది మందిని కూడా అరెస్ట్ చేశామని చెప్పని అన్నారు. వారి పరిస్థితి ఏంటనే విషయం కూడా మనకు తెలియాల్సి ఉంది. ఎందుకంటే అక్కడ అల్లర్లు చేసింది కానీ ఈ పబ్లిక్ ప్రాపర్టీస్ని ధ్వంసం చేసిందే కానీ ఇవన్నీ కూడా చేసిన వాళ్ళు కూడా వాళ్ళని కూడా తీసుకెళ్ళి అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ పరిస్థితి ఏంటో ఇప్పుడు ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే pallavi prashanthకి సంబంధించి pallavi prashanthకి కండిషన్ బెయిల్ మీద ఇవ్వడం అయితే జరుగుతుంది. కానీ వాళ్ళ పరిస్థితి ఏంటనేది వాళ్ళ పేరెంట్స్ కూడా దీనిపైన కూడా ఆందోళన చెందడం అయితే జరుగుతుంది. అది కూడా ఇంకా మనకు ముందుగా తెలియాల్సి ఉంది. అయితే మనం వేచి చూద్దాం అసలు ఏం జరుగుతుంది ఏంటనేది చూస్తూనే ఉందాం. సార్ రాజేష్ గారు చెప్పండి, ఇప్పుడు pallavi prashanth పరిస్థితి ఏంటి? ఇప్పుడు అయితే బెయిల్ అనేది కూడా రావడం జరిగిందని చెప్పని మీరు చెప్పడం జరుగుతుంది. అసలు ఏ రకంగా బెయిల్ అనేది ఇచ్చారు, అసలు ఆ పరిస్థితి ఏంది, ఇప్పుడు ఏం నడుస్తుంది?
ఒక వన్ అవర్లో బయటకు వస్తారండి. ఫిఫ్టీన్ థౌసండ్ షూరిటీస్ ప్రాసెస్ అవుతున్నాయి నాంపల్లి కోర్టులో. And one one and half అవర్లో he will be come back. షరత్ అయిందంటే ఒక every Sunday ten to five మధ్యలో పోలీస్ వాళ్ళ కోఆపరేట్ చేయమని చెప్పారు.
అంటే ఏంటి కండిషనల్ బెయిల్ మీద అండి?
అంటే కండిషన్ అంటే ఇన్వెస్టిగేషన్ కోఆపరేట్ చేయండి up to filing charge sheet అంతే.
అంటే ఇప్పుడు తను ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత ఆయన పరిస్థితి ఎలా ఉంటుంది? అంటే ఇప్పుడు మీడియాతో కానీ సంప్రదించడం ఇట్లా ఇట్లాంటి ఏమి ఉండదు.
అట్లాంటి కండిషన్స్ అయితే ఏం బెయిల్లో అయితే ఏం లేవు. మీడియా దగ్గర మాట్లాడొచ్చు, కానీ మరీ అగ్రెసివ్గా కేసు గురించి ఎక్కువ మారి మాట్లాడొద్దు, మంచిది కాదు.
అంటే ఇంకొక రూమర్ కూడా నడుస్తుందండి, ఇప్పుడు pallavi prashanth తన విజువల్స్ అయితే ఏవైతే ఉన్నాయో వాళ్ళ ఫాదర్తో మాట్లాడిన ఆడియో కాల్స్ అయితే ఏమి ఉన్నాయో వాటి మీద కూడా జడ్జి గారు ఇట్లా సీరియస్ అయ్యారు అని చెప్పని బెయిల్ క్యాన్సిల్ అయ్యే అవకాశం ఉందని కూడా నడుస్తుంది. దానిపైన
ఒకసారి బెయిల్ వచ్చినాక ఏం క్యాన్సిల్ కాదండి, అవన్నీ రూమర్స్.
రూమర్స్ అంటారు. అసలు మీరు ఫస్ట్గా మీరు ఇట్లా ఈ కేసు టేకప్ చేయడానికి ఫస్ట్గా రీజన్ ఏంటి? మీరు
మా కులపు సంఘం వాళ్ళు ఇన్స్ట్రక్షన్ చేశారు. దాని తర్వాత నేను గజ్వేల్కి వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టినాము. అందరు అడ్వకేట్స్ సపోర్ట్ తీసుకున్నాము. మధ్యలో బోలే అని వచ్చి ఇంకా దాన్ని పాపులర్ చేసిండు. దానివల్ల ఒక యాభై నుంచి అరవై మంది అడ్వకేట్ సపోర్ట్ వచ్చింది.
అంటే ఇప్పుడు దాదాపు చాలా మంది ఏంటంటే ఇప్పుడు pallavi prashanth గురించి మాట్లాడడానికి కూడా భయపడుతున్న భయపడే పరిస్థితిలో ఉన్నారు. ఎందుకని ఆ వాతావరణం వచ్చింది?
భయపడి ఉన్న వాళ్ళ గురించి మనం ఏం మాట్లాడడానికి అవసరం లేదు. భయపడిన వాళ్ళు ఆల్రెడీ భయపడ భయపడినాయండి. కానీ ధైర్యం ఉన్న వాళ్ళని వాక్ స్వాతంత్రం హక్కు ఉంది, మీరు ఏదైనా మాట్లాడుకోవచ్చు. కొన్ని there are some limitation. ఒకరిని హట్టు కాకుండా ఏదైనా మాట్లాడండి అంతే. మీరు మీ ఎదుగుదల కోసం, మీ ఛానల్ ఎదుగుదల కోసం, ప్రజలకు మంచి అంచింది అందించని కోసం మీరు ఏదైనా చేసుకోండి, బట్ ఒకరిని హట్ చేయొద్దు.
అంటే ఇప్పుడు మీరు ఇక్కడ మాట్లాడిన దాంట్లో, బెంచ్లో మాట్లాడిన దాంట్లో ఏ రీజన్ మీద మీరు మాట్లాడి వాదించడం జరిగింది అక్కడ?
Non bailable section three fifty three evidence లేదు, ఎవాల్యుయేషన్ లేదనే దాని మీద ఎక్కువ ఫోకస్ చేసిన.
అంటే ఎవిడెన్స్ ఏమైనా సబ్మిట్ చేయలేదంట?
ఫార్టీ వన్ సిఆర్పిసి ఇవ్వలేదని, ఎవిడెన్స్ ఏం లేదు, ఫార్టీ వన్ సిఆర్పిసి నోటీస్ కూడా ఇవ్వలేదని చెప్పి చెప్పిన.
సబ్మిట్ చేయలేదండి. అంటే ఇప్పుడు ఏవైతే సుమోటో కేసుగా తీసుకున్నారో దీన్ని, దీనికి సంబంధించి ఎవిడెన్స్ ఏవి కూడా సబ్మిట్ చేయలేదంటున్నారు.
లేదు లేదు ఏం సబ్ సబ్మిట్ చేయలేదు, అందుకే బెయిల్ వచ్చింది. ఆల్మోస్ట్
అదే. అయితే ఇప్పుడు లాస్ట్గా ప్రశాంత్ ఎవరైతే ఉన్నాడో ఇప్పుడు ప్రశాంత్ ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత వారికి మీరు ఏ విధమైన సపోర్ట్ ఇవ్వదలుచుకున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీకి క్వాష్, ఆ కేసు క్వాష్ అయ్యేంత వరకు మేము సపోర్ట్ ఇస్తాం.
అంటే ఇటువంటి కేసుల్ని మీరు ట్యాకప్ చేస్తారా, లేదంటే ఎవరికైనా వచ్చిన?
ఎవరికైనా ఈ ఇది సినిమా ఫీల్డ్ కాదు, వ్యవసాయం, revenue matters, criminal matter matters, environment matters, industry బాధితులు, పొల్యూషన్ కంట్రోల్ బాధితులు. ఒక ఇండస్ట్రీ ఉంటుంది, దివీస్ ల్యాబొరేటరీస్ ఉంది చౌటుప్పల్లో, అక్కడ దాదాపు వేల మంది బాధితులు ఉన్నారు. వాళ్ళకు కూడా మేము సపోర్ట్, ఆల్రెడీ మేము సపోర్ట్ ఇస్తూనే ఉన్నాం ఎన్జిటీలో, హైకోర్టులో, ఇదంతా కూడా.
అయితే ఇంకొక విషయం అండి, ఇప్పుడు ఎవరైతే ప్రశాంత్ ఉన్నారో వాళ్ళ తమ్ముడిని తనని ఇద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళిద్దరికి కూడా సేమ్ బెయిల్ రావడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా వారితో పాటు అక్కడ అల్లర్లు చేసిన వాళ్ళు కూడా వాళ్ళని కూడా తీసుకెళ్ళి రిమైండ్ అరెస్ట్ చేయడం అయితే జరిగిందని చెప్పని అన్నారు. వారి పరిస్థితి ఏంటి, వాళ్ళ గురించి ఏమైనా మాట్లాడారా?
వాళ్ళ గురించి అయితే మా వాళ్ళ గురించి మేము మాట్లాడినామండి. బట్ ఫస్ట్ మనకు వకాలత్ ఇచ్చింది కాబట్టి మనోడు బయటికి రాలే ఉద్దేశంతో మేము దాని మీదనే ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తున్నాం.
అంటే మరి తిన గురించే కదా మరి వాళ్ళని కూడా తీసుకెళ్ళి లోపల వేయడం జరిగింది, మరి వాళ్ళ పరిస్థితి ఏంటంటారు మరి?
అట్లేం లేదండి, వాళ్ళు మాకు అప్రోచ్ కాలేదు. బేసిక్గా వాళ్ళ అప్రోచ్ అయితే మేము వాళ్ళకి న్యాయం చేస్తాం.
మరి ఇప్పుడు చూసుకున్నట్లయితే మనం ఇక్కడ చంచల్గూడ జైలు దగ్గర అయితే ఉండడం జరుగుతుంది. దీనిపైన ఇప్పుడు pallavi prashanth ఎవరైతే ఉన్నారో pallavi prashanthకి సంబంధించి ఆయన రాజేష్ అడ్వో అడ్వకేట్ రాజేష్ కుమార్ గారు అయితే మాత్రం చెప్పడం జరుగుతుంది. దా అతనికి సంబంధించి బెయిల్ అనేది ఒక వన్ అవర్లో వచ్చేస్తుంది అని చెప్పడం ఆయన చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు ప్రస్తుతం ఏ ఎవరైతే ఈ కేసు కానీ ఇది పెట్టడం జరిగిందో, తను తీసుకెళ్లి లోపల పెట్టడం జరిగిందో, అక్కడ జరుగుతున్న ఈ కోర్టు వ్యవహారంలో జరిగిన విషయాలన్నింటిలో కూడా ఆయన చెప్పడం జరుగుతుంది. అందులో ఏంటంటే దానికి సంబంధించి pallavi prashanth మీద ఏ విధంగా అయితే మాత్రం వాళ్ళు కేసు పెట్టారో దానికి సంబంధించి ఎటువంటి ఆధారాలు కూడా చూపించలేదు. దాని మీద మాత్రమే వీళ్ళు వెంటనే బెయిల్ అనేది మంజూరు చేయడం జరిగిందని చెప్పని ఆయన చెప్పడం జరుగుతుంది. ఇటువంటి కేసులనే కాదు, ఎవరికి ఎటువంటి సమస్య ఉన్నా కానీ మేము మేము ఇట్లానే రియాక్ట్ అవుతామని చెప్పడం కూడా అందులో ఈయన చెప్పడం జరిగింది. అంతేకాకుండా దీనికి సంబంధించే కాకుండా వారు ముఖ్యంగా దీన్ని కేసు ఈ కేసుని అనేది టేకప్ చేయడానికి కూడా కారణం ఏంటంటే తను కమ్యూనిటీకి సంబంధించి కూడా మేము సపోర్ట్ చేసాము, మెయిన్గా అదే రీజన్ అని కూడా ఆయన చెప్పడం జరుగుతుంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు pallavi prashanthకి కండిషనల్ బెయిల్ మాత్రమే రావడం జరిగింది. కండిషనల్ బెయిల్ అంటే ఇప్పుడు తను బయటకు వచ్చినా కానీ ప్రతి ఆదివారం ఏంటంటే తను ఇక్కడికి వచ్చి ఈ జైలుకి అయితే వచ్చి తను ఏంటంటే సైన్ చేయడం, ఆ ప్రాంతంలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి సైన్ చేయడం కానీ ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. తను మీడియాకు కూడా కొంచెం దూరంగానే ఉండాలి, ఎందుకంటే తను ఇప్పుడు ఏం మాట్లాడినా కానీ అది వైరల్గా మారే అవకాశం కూడా ఉంటుంది. సో మనమైతే ఇంకా ముందుగా చూడాల్సి ఉంది ఇక pallavi prashanth పరిస్థితి ఎలా ఉంటుందో. ఇప్పుడు కండిషన్ బెయిల్ మీదే వస్తున్నాడు కాబట్టి రేపొద్దున తన భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది కూడా మనం చూడాల్సి ఉంది. చూస్తూనే ఉందండి హిట్ టీవీ, కెమెరామెన్ సందీప్తో శ్యామ్.
ఈ రోజు జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా ఆయన రిలీజ్ అయినందుకు మాకు చాలా సంతోషం. ఎందుకంటే ఒక రైతుకు రైతు దినోత్సవం వచ్చింది చూడు, ఎంత గ్రేటు. ఇలాంటి సంఘటన అనుకోకుండా జరిగిన సంఘటనకు ఆ జడ్జి గారు అనుకూ సానుకూలంగా స్పందించేసి ఈరోజు రిలీజ్ అవుతున్నారు. కాబట్టి శ్రీ సోషల్ మీడియాతో ఎవరితో మాట్లాడరు ప్రశాంత్ గారు. కాబట్టి దయచేసి మీరు ఓపికతో ఇచ్చేసి కొద్ది టైం ఇచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి ఇచ్చేస్తాం.
రూపాయలు మాట్లాడండి.
కాబట్టి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాం.
అంటే అలాంటి కండిషన్ ఉందా ఏమన్నా?
మీడియా మిత్రులకి
కండిషన్లు ఉన్నాయి, కండిషన్లు
మాట్లాడుకోవడానికి
కండిషన్స్ రెండు రెండు నెలలు పొద్దున తొమ్మిది నుంచి ఒకటి మధ్యాహ్నం వరకు రెండు నెలలు అటెండ్ కావాలి.
కండి మార్నింగ్ ఒకటి నుంచి రెండు నెలలు అటెండ్ కావాలి.
మీడియాతో మాట్లాడుకోపోవడానికి కండిషన్స్ పెట్టారా అంటున్నా.
లేదు, కండిషన్ ఏం లేదు, కండిషన్ ఏం లేదు.
కండిషన్ ఏం లేదు. కానీ ప్రశాంత్ గారికి ఏం చెప్తున్నామంటే కొద్దిగా గ్రామీణ నేపథ్యం ఉన్నది, ఆయన భాష యాసను అర్థం చేసుకుంటలేరు.
అవునవును.
నేను ఏమంటున్నా అంటే ఆయన కొద్దిగా చెప్పాలి, మేము చెప్తాం కౌన్సిలింగ్ కౌన్సిలింగ్ చెప్పి ఇది చేసి
కౌన్సిలింగ్ కౌన్సిలింగ్ ఇస్తున్నాం,
అడ్వైస్.
అడ్వైజ్ కొంత.
లీగల్ అడ్వైజ్ ఇచ్చిన తర్వాత మీతో మాట్లాడతారు.
ఇప్పుడు మేమేమంటున్నా అంటే కొంతమంది సోషల్ మీడియా సోదరులు, మన సోదరులు చట్టం గురించి టెక్నికల్ వర్డ్స్ వాడకుండా ఇష్టానుసారంగా మాట్లాడడం వల్ల ఇబ్బందులు అవుతాయి, కోర్టుకి ఇబ్బందులు అవుతాయి, ప్రజలకు ఇబ్బందులు అవుతాయి, చూసే వాళ్ళకి అవుతాయి, ఈ ప్రజలకు కూడా ఇదైతే.
అవును.
కాబట్టి జాతీయ దినోత్సవం రోజు ఒక చిన్న గ్రామం నుండి వచ్చి పెద్ద స్టార్ అయింది కాబట్టి దయచేసి మీరందరూ కోఆపరేట్ చేశారు సోషల్ మీడియాలో, ప్రింట్ మీడియాలకు, వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ మళ్ళొకసారి పెద్ద ప్రెస్ మీట్ పెట్టేసేసి ఇది చేసి pallavi prashanth మాట్లాడిస్తాం.
అంటే ప్రెస్ మీట్ లో మాట్లాడొచ్చు అప్పుడు?
మాట్లాడచ్చు.
ప్రెస్ మీట్ లో మాట్లాడొచ్చు, అబ్జెక్షన్స్ ఏం లేవు.
సెవెన్ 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 థర్టీకి వచ్చేస్తారు.
సెవెన్ సెవెన్ థర్టీకి
అంటే ఇప్పుడు మాట్లాడడానికి అవ్వదా సార్?
యాక్చువల్గా జే జైలు నియమ నిబంధనల ప్రకారము సెవెన్ ఓ క్లాక్ భోజనం ఇట్లా చేపించేసి ఇది చేసి ఇది చేస్తారు. అప్పటి వరకు ఇది చేస్తారు. Thank you.
seven to seven thirty
అంటే ఇంత లేట్ అవడానికి reason ఏంటి సార్?
Seven
నిన్నే బెయిల్ వచ్చింది కదా, నిన్నే బెయిల్ వచ్చింది కదా, లేట్ అయింది.
అంటే బెయిల్ formalities ఉంటాయి కదా,
late కాదు, ఆన్లైన్
ఫైవ్ ఫైవ్
పేపర్ వర్క్.
అదే తెలియదు అంటున్నా మీకు.
థర్టీకి వచ్చింది బెయిల్. ఫైవ్ థర్టీకి ఈవినింగ్ ఫైవ్ థర్టీకి బెయిల్ డిక్లేర్ అయింది కాబట్టి వన్ డే డిలే అయింది.
నేను ఏమంటున్నా, ఇక ఫైవ్ థర్టీకి బెయిల్ డిక్లేర్ అయిన తర్వాత మేడం వెళ్ళిపోయిన తర్వాత నియమ నిబంధనల ప్రకారం మేడం చేస్తారు కాబట్టి నియమ నిబంధనల ప్రకారం ఇదైంది. Seven thirty seven to seven థర్టీకి వచ్చేది.
Seven seven to seven thirty మధ్యలో వస్తాడు.
Thank you.
మరి pallavi prashanth ఎప్పుడు పెట్టిస్తారు సార్ ప్రెస్ మీట్?
మేము పెట్టిస్తాం, త్వరలోనే పెట్టిస్తాం.
అతనికి కొంచెం కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత పెట్టేస్తాం.
Social media, print media, electronic media సోదరులందరికీ ప్రతి ఒక్కరికి ఫోన్ చేయించి ఇది చేసి మీరు చేస్తాం. ఇక మనం ఏం చెప్తాం, ఇంటి ఇంటి మనం ఏం చెప్పలేం కదా.
రిలీజ్ అయిన తర్వాత వాళ్ళ కుటుంబ కుటుంబ సభ్యులు ఎక్కడ
అంటే
ఇప్పుడు మనం
తీసుకెళ్తారు అన్నది.
బయటికి ఎక్కడికైనా వెళ్ళొచ్చా సార్? అంటే దగ్గరలో వాళ్ళకి
ఏడికైనా వెళ్ళొచ్చు, pallavi prashanth ఈ ప్రపంచంలో ఏడనన్నా తిరగచ్చు. నాన్ బెయిలబుల్గా పెట్టిండ్రు. ఓ సంఘటన జరిగినప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా ఆ సంఘటన అయినప్పుడు ఆయన సంబంధం లేని అంశం కాబట్టి దాని మీద ఆర్గ్యుమెంట్ చేసినాం, ఇది చేసిర్రు, సానుకూలంగా స్పందించారు. ఆయన ఇది లేదని చెప్పి తెలిసి సుమో సుమోటాగా ఇప్పుడు సుమోటాగా కేసు పెట్టిర్రు. అది ఎవరు ఎవరు బలగొట్టిర్రు, వాళ్ళ మీద కేసు పెట్టాలి. ఇప్పుడు ఒక ఒకరు పలగొడితే ఒకరి మీద కేసు పెట్టడం జరిగింది. అది ఉద్దేశపూర్వకంగా అనిపించింది కాబట్టి కోర్టు పరిశీలించి జడ్జిమెంట్ ఇచ్చింది. దానికి కోఆర్డినేషన్ చేసి పర్ఫెక్ట్గా ఇచ్చేసి న్యాయం ఇది చేసింది కాబట్టి thank you
అయితే ఇంకో విషయం, వీళ్ళతో పాటు ఏంటంటే మిగతా వాళ్ళని కూడా తీసుకొచ్చి లోపల పెట్టడం జరిగింది. వాళ్ళకు కూడా ఏమైనా దీనికి సంబంధించి ఏమైనా కోర్టు ఏమైనా నిర్ణయం తీసుకుందా?
అందరికీ. ఇప్పుడు దానికి సంబంధించిన వద చాలా మంది ఉర్రు. ఒక్కొక్క మా మా సోదరులు ఇంకా అడ్వకేట్లు వేసారు, కొంతమంది రిలీజ్ అవుతారు, కొంతమంది ఇది చేస్తారు. మేము ఏ వన్ ఏ టూ pallavi prashanthకు వాళ్ళ బ్రదర్కు మేము బెయిల్ వేసినాము, వచ్చింది.
pallavi prashanth అతని తమ్ముడు వాళ్ళ బ్రదర్కి బెయిల్ వేసాము.
ఫార్టీ ఫార్టీ ఎయిట్ అవర్స్లో క్లోజ్ అయింది, ఈరోజు క్లోజ్ అయిపోయింది.
ఈరోజు ఈరోజు సెవెన్ టు సెవెన్ థర్టీ మధ్యలో రిలీజ్ అవుతాడు.
Thank you. Seven to seven to మధ్యలో ఇది చేస్తాను. అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మీ మీ మీడియా మిత్రులందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాము.
Thank you. అలాగే మా pallavi prashanthని ఒక గ్రామీణ నేపథ్యం నుండి ఇంత పెద్ద స్టార్గా చేసిన నాగార్జున గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకు, మరియు ఆ ఈవెంట్ చేసిన మేనేజ్మెంట్కు, మరియు అందులో పాల్గొన్న బిగ్ బాస్ బ్రదర్ల పాల్గొన్న శివాజీ అన్నకు, బోలే అన్నకు, ముఖ్యంగా బోలే అన్న మొత్తం టోటల్గా దగ్గరుండి నలభై ఎనిమిది గంటలు మాతోనే ఉండి ఇది చేసి తిండి తినకుండా చేసి ఇది చేసినందుకు ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు చేసిన. మిగతా కంటెస్ట్ కూడా వచ్చారు, వాళ్ళు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు చేశారు. ఒక మనం ఏమైనా దావతులకు అవిటికి పిలుస్తాం కానీ మానవతా కోణం ఎప్పుడు ఏర్పడుతుంది అంటే ఒక ఆపదలో ఉన్న వచ్చిన వారే మానవతా దృక్పథంతో వచ్చిన వారికి, రాని వారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. Thank you.